కన్నుల పండుగగా శ్రీ అయ్యప్ప స్వామి ఇరుముడి కార్యక్రమాలు కొనసాగాయి. మదనాపుర పట్టణం శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయం బ్రహ్మశ్రీ గురుస్వామి గోపిస్వామి ఇరుముడి కార్యక్రమం వారి ఆధ్వర్యంలో స్వాములు ఇరుముడి కట్టుకొని శబరిమల శ్రీ అయ్యప్ప స్వామి దర్శనానికి బయలుదేరుతున్నారు. ఈ పూజా కార్యక్రమంలో గుంత మౌనిక మల్లేష్, అయ్యప్ప స్వామి భక్తులు, గ్రామ నాయకులు, మహిళలు పాల్గొన్నారు.
స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామి శరణం,
స్వామి శరణం, అయ్యప్ప శరణం, శరణం అయ్యప్ప శరణం, స్వామి శరణం, అయ్యప్ప శరణం, శరణం స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామి శరణం, స్వామి శరణం.
నెయ్యాభిషేక ప్రియనే, నెయ్యాభిషేక ప్రియనే, నెయ్యాభిషేక ప్రియనే, నెయ్యాభిషేక ప్రియనే, నెయ్యాభిషేక ప్రియనే.
అయ్యాభిషేక ప్రియనే, అయ్యాభిషేక ప్రియనే, అయ్యాభిషేక ప్రియనే, అయ్యాభిషేక ప్రియనే, అయ్యాభిషేక ప్రియనే, అయ్యాభిషేక ప్రియనే. స్వామి శరణం, అయ్యప్ప శరణం, భగవాన్ శరణం, హరియే స్వామియే అయ్యప్ప మల్లింకట్టో మల్లింకట్టో.